ఈ గింజలన్నీ కూడా కుటుంబ సభ్యుల్లో కలిసిపోతుంటే ఇంకొక గింజలు సపరేట్గా యాడ్ అవుతారన్నమాట. సుమన్ శెట్టి అన్న ఎవరో తెలుసా? భరణి గారు. ఇక నా పేపర్ రాసుకోలేదు, పేపర్ బొక్క అనే. బంధాలు, అనుబంధాలు, ప్రేమలు, ఆప్యాయతలు కలగలిసిన మనకి బిగ్ బాస్ సీజన్ 9 నేను తాత భరణి తాతగారి గురించి చెప్పుకుందామండి. ఈ భరణి అంకుల్ గారి గురించి, తాతగారి గురించి ఎన్ని సంబంధాలు మనకి ఏంటంటే గింజలుగా తన ఓన్ చేసుకున్నాడో ఈ వీడియోలో మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫన్నీ వేలో ఉంటుంది ఫ్రెండ్స్. దానికన్నా ముందు తెలుసు కదా, ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోతుంది. ముందుగా భరణి గారు ఉన్నారు కదా, తనూజ ఏమని పిలుస్తుంది అంటే డాడీ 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 అనేది పిలుస్తారనమాట. తర్వాత దివ్య నిఖిత గారు మన భరణి గారికి నాన్న నాన్న నాన్న. ఎన్ని నాన్నలు వచ్చారు? ఇద్దరు కుటుంబ సభ్యులు భరణి గారికి, దివ్య నిఖిత గారు కుటుంబ సభ్యుడు, అలాగే మనకి ఏంటంటే తనూజ గారు కుటుంబ సభ్యుడు. ఇది అయిపోయిందా? అయిపోయిన తర్వాత మనకి ఏంటంటే ఇక్కడ ఏంటంటే సుమన్ శెట్టి. సుమన్ శెట్టి అన్న ఎవరో తెలుసా? భరణి గారు. ఇక నా పేపర్ రాసుకోలేదు, పేపర్ బొక్క అని. నెక్స్ట్ ఏంటంటే తనూజ తమ్ముడో, అక్కో, చెల్లో, అన్నయ్యో, లవరో ఉన్నారో ఎవ్వరికి కూడా అర్థం కావట్లా. ఓకేనా? గొప్ప త్యాగం గురించి కూడా నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. తనూజ గోల్డ్. ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే సంజన. సంజనకి కోడలు ఎవరో తెలుసా మనకి? తనూజ. ఓకేనా? ఇమాన్యువెల్ మనకి పెళ్లి చేసుకున్నాడు అంట. పెళ్లి చేసుకున్నాడు అనమాట. అందుకే మనకి సంజన కోడలు. ఇక్కడ సంజనాకి ఏంటవుతుందంటే సంజన కొడుకు ఇమాన్యువెల్. ఓకే, ఇమాన్యువెల్ కోడలు తనూజ. ఇప్పుడు అర్థమైందా? అది ఇక్కడ అమ్మ మనకి పవన్ కళ్యాణ్ అక్క ఎవరు? శ్రీజ. శ్రీజకి మనకి అన్ని ఎవడో తెలుసా? చెప్తాను చూడండి. శ్రీజకి అన్ని ఎవడు మనకి ఏంటంటే ఇతను సుమన్ శెట్టి అన్న. అందరికీ అన్నే, భరణి గారికి అన్నే, శ్రీజ గారికి అన్నే. ఓకేనా? ఈ నెక్స్ట్ ఏంటంటే సంజన. సంజన ఏంటంటే ఈ కుటుంబ సభ్యులు కదండి, అందరు కూడా కుటుంబ సభ్యులు కదా. తనూజాకి ఒక ముద్ద, దివ్యనిఖిత గారికి ఒక ముద్ద, శ్రీజ గారికి ఒక ముద్ద, రీతు చౌదరికి ఒక ముద్ద అని పెట్టుకుంటున్నారు అనమాట. నెక్స్ట్ ఏంటంటే మనకి రాముకి అన్నయ్య భరణి. ఓకేనా? భరణికి తమ్ముడు రాము. ఓకేనా? నిజంగా ఫ్లోరా షైని మాయావి. మాయావి అని ఎందుకన్నానంటే మీరందరూ కూడా ఈ సినిమా కాంతారా మూవీ చూసారా? కాంతారా మూవీలోని మనకి ఏంటంటే ఇది దూరంగా చూస్తున్న మాయావి. ఈ ఎక్కడ దొరికి? ఈశ్వరుని పూదోట. ఈశ్వరుని పూదోట అంటే ఎవరు ఇక్కడ మనకి? Bigg Boss Telugu season 9. ఈ గింజలన్నీ కూడా కుటుంబ సభ్యుల్లో కలిసిపోతుంటే ఇంకొక గింజలు సపరేట్గా యాడ్ అవుతారన్నమాట ఈ కుటుంబ సభ్యుల్లో. ఓకేనా? ఈ గింజల పేర్లు చెప్తాను చూడండి.
ఫోన్ ఏంట్రా ఎలా వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా ఈ గింజల కుటుంబంలోకి మొదటగా వైల్డ్ కార్డు ద్వారా వచ్చిన మనిషి ఎవరన్నా ఉన్నారంటే ఐషా. ఐషా అంటే చాలా తమిళ సీరియల్లోనే ఎక్కువగా యాక్ట్ చేసిందంట. అలాగే తెలుగు సీరియల్ కూడా 2-3 యాక్ట్ చేసిందంట. అంతేకాకుండా బిగ్ బాస్ తమిళ్లోని సీజన్ 6లోని మనకి ఏంటంటే 9th week వరకు ఉన్ని కంటెస్టెంట్, చాలా వైల్డ్గా ఉంటుందంట. అంట మనకు తెలీదు, ఇక్కడ తెలుగు వాళ్ళు ఎంతవరకు ఆదరిస్తారో లేదని మనకైతే తెలియదు అనమాట. ఫస్ట్ నేమ్ వచ్చేసరికి మనకి ఆయిషా. సెకండ్ పేరు వచ్చేసరికి మనకి ఇంకా శ్రీనివాస సాయి. ఓకేనా. శ్రీనివాస సాయి ఎవరంటే మనకి గోల్కొండ హై స్కూల్లోని పిల్లడు ఉంటాడండి, లావుగా పిల్లడు ఉంటాడనమాట, అతను అనమాట. అతన్ని ఎందుకు తీసుకొస్తున్నారో మనకైతే తెలియదు, కానీ ఈ గింజల కుటుంబంలోనే కలుపుతున్నారంట. ఓకేనా. నెక్స్ట్ మీరు చూసుకున్నట్లయితే గౌరవ్ గుప్తా, ఇతను ఏంటంటే సీరియల్ యాక్టర్ అనమాట. గీతా LLB అనే సీరియల్లో కూడా యాక్ట్ చేశారంట. మా టీవీలో ప్రసారం అవుతుందంట, ఒకసారి చెక్ చేయండి. ఓకేనా. నెక్స్ట్ మనకి గింజల కుటుంబంలో జాయిన్ అవ్వాల్సింది ఎవరంటే నిఖిల్ నాయర్. ఇతను కూడా సీరియల్ యాక్టర్ అనమాట. పలుకే బంగారమాయే అనే సీరియల్లోనైతే దూసుకైతే వెళ్ళిపోతున్నాడు అనమాట. మంచి హైటు, మంచి బాడీ బిల్డర్ అంట. ఇద్దరు బాడీ బిల్డర్, మీకు ఇందో పేరు చెప్పాను కదా, ఆ బాడీ బిల్డర్ ఈ బాడీ బిల్డర్ అయితే రాబోతున్నారంట. నెక్స్ట్ ఈ గింజల్లోని మెయిన్ గింజ మనకి ఏంటంటే అలేఖ్య చిట్టి పికెల్స్ రమ్య గారు. మంచి ఫిజిక్, మంచి ఫిట్నెస్ అండి ఆవిడది. మనకు రమ్య గారు కూడా రాబోతున్నారంట. నెక్స్ట్ మనకి ఏంటంటే మాధురి గారు, దువ్వాడ మాధురి గారు కూడా రాబోతున్నారంట. ఆవిడ ఆట ఎలా ఉంటుందో మనకైతే చూడాలి. మరి ఇంకా బయట నుంచి వైల్డ్ కార్డ్స్ అందరూ వస్తారు కదా, బయట నుంచి వైల్డ్ కార్డ్స్ అందరూ వచ్చిన తర్వాత మరి వీళ్ళ ఆట ఎలా ఉంటుంది, ఈ కుటుంబ సభ్యులను ఒక మెంబర్గా చేరుతారా, లేదనుకుంటే వీళ్ళ ఆట వీళ్ళు ఆడుతారా, లేదనుకుంటే బిగ్ బాస్ వీళ్ళని వీళ్ళని కలిపి గింజలు ప్రతి గింజలు అని చెప్పేసి ఏదైనా టాస్క్ పెడతాడా అనేది మనమైతే వెయిట్ చూడాలండి. ఇప్పటి వరకు నా మాటలు ఓపికగా విన్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఫన్నీ వేలో అయితే రివ్యూస్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టినా సరే మీ నోటిఫికేషన్ అయితే వస్తుంది. నెక్స్ట్ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుందండి. అర్ధరాత్రి ముచ్చట్లు. మనకి తనూజ గారు నిజంగా బంగారం ఎందుకు ఓట్లు పడుతున్నాయో అని ఎక్కువగా అయితే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఆ వీడియోలో. ఫ్రెండ్స్, ఈ వీడియో కింతే. Have a nice day. Tata.